నెల్లూరు జిల్లా కావలిలో ఎనిమిదవ వార్డు నందు ముస్లిం మైనార్టీ అధ్యక్షులు అబ్దుల్ రహీం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వార్డుకు విచ్చేసిన ఎమ్మెల్యేకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే చేత కేక్ కట్ చేయించి మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
మన కావలి నేల కన్నీళ్లు తుడువంగ వీరులోరే కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాట మాటెడురా, మాట ఇచ్చాడ తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు బాధలు చూసాడురా, బంధువుల ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై పాటలు ఎన్నో వేస్తాడురా. ఓహో పరువుల కొరకు పాకులాడాలి మనసున్న మహారాజురా. ఏ తన్నా తన్నా డప్పుల బాటల్ల వస్తుంది కావ్య కృష్ణన్న. పేదల జాతర చేస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండగా నిలవక ముందుకొచ్చే కావ్య కృష్ణన్న. చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న. లేనన్ని సేవలెన్నో చేసెను మన పేదోడికి పేరు వందమై పెద్దన్నలా ఉన్నాడు. ఏయ్ ఆత్మగౌరవం ఉన్నోడు, అందరి మేలు కోరేవాడు. ఏయ్ పార్టీ కోసం ప్రజల కోసం ఎవరికైనా ఎదురు పెడతాడు. నందమూరి వారి ఆశీర్వాదం ఉన్నోడు.
ఒక వరుస క్రమంలో రండి, ఒక లైన్లో రండి, ఒక లైన్లో రండి, ఒక లైన్లో రండి. వరుస క్రమంలో వచ్చి తీసుకోవాల్సిందిగా తీసుకున్న వాళ్ళు ముందుకు వెళ్ళిపోండి. తీసుకొని వాళ్ళు ముందుకు వెళ్ళిపోండి.
బర్త్డే శుభాకాంక్షలు అందరి ముందు చెప్తున్నాను. ఇట్లాంటి జన్మ శుభాకాంక్షలు సారు ఎన్నో చేసుకోవాలని నేను కోరుతున్నాను. మేము కూడా సార్ బర్త్డేకి ఇట్లాంటి బర్త్డే మేము కూడా దగ్గరుండి సార్కి చేయాలని, సార్ మేము పిలిచి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మరియు ఇక్కడ వచ్చిన ఎనిమిదవ వార్డు ప్రజలందరికీ పేరు పేరు ధన్యవాదాలు. నేను ఒకటే చెప్తున్నాను, రెండు వేల తొమ్మిది నుంచి నేను రాజకీయంలో వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఎంతో మంది ఎమ్మెల్యే చూశాను. కానీ మా డైనా డైనామిక్ లీడర్ మా బాస్ కావ్యకృష్ణ సార్ లాగా ముందు నడిపిస్తా పోయి సార్ రోడ్డు వేయండి సార్ ఒక్క మాట చెప్పాను. రహీం నీకు ఎందుకు ఎలక్షన్ అయిపోగానే ఫస్ట్ మీ వాటికి మేము రోడ్డు వేపిస్తామని చెప్పారు. మాట మీద నిలబడేస్తారు సార్, ఓపెనింగ్ చేస్తారు. చాలా మంది చెప్తూ ఉంటారు, వెళ్తుంటారు. కానీ సార్ చెప్పాడంటే దానికి ఎదురు లేదు. మా బాస్ ఎప్పుడు ఒకేలాగా ఉంటారు, ఒకటే మనసు. మాట చెప్పారంటే దానికి డౌటే లేదు, ఫికిరే లేదు. కాబట్టి సారు ఇట్లాంటి పనులు ఎన్నో చేయాలని, రాబోయే కాలంలో మంత్రి అవ్వాలని కోరుతున్నాను మనస్ఫూర్తిగా.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.